అన్నా జలగన్న రక్షించు, కాపాడు. ఏమైంది కొట్టుకా, అచ్చోసిన ఆంబోతులు అరుస్తూ ఉండవు? నా పైన కేసు పెట్టారు జలగన్న. ఓ సంతేనా, నువ్వు బయట ఉండి మాత్రం పీకేదేముంది, చక్కగా లోపలుంటే టెన్షన్ లేకుండా ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నా నరాలు కట్ అయిపోతున్నాయి. ఆల్రెడీ గుండె ఆపరేషన్ చేసి సగం కట్ చేసినారుగా, ఆ మిగిలిన నరాలు ఉంటే ఎంత ఊడితే ఎంత. అది కాదన్నా, అప్పుడెప్పుడో నేను బాబుని తిట్టినందుకు ఇప్పుడు కేసు పెట్టారు, ఇది అన్యాయం కదా. తప్పుడు మాటలు మాట్లాడితే ఎప్పుడైనా పెడతారు. అప్పుడు మన హయాంలో ఉన్నాం కాబట్టి మనదే రాజ్యం, ఇప్పుడు మారింది కదా. ఈ Redbook రాజ్యాంగంలో నోటి దూలతో బుక్ అయిన వాళ్ళే చాలామంది ఉన్నారు, అందులో నువ్వు ఒకడివి. నువ్వు తిట్టమంటేనే కదన్నా నేను తిట్టింది, ఇప్పుడేంది నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నేను ఇలాగే మాట్లాడతా, మీ ఎవ్వరి గురించి నేను ఆలోచించను, నేను స్వార్థపరుణ్ణి, నన్ను నేను మాత్రమే చూసుకుంటా. మరి నిన్ను నమ్ముకునున్న మా పరిస్థితి? మీ అందరికీ పేటీఎం డబ్బులు కొట్టాను, నా అవసరాలకి మిమ్మల్ని వాడుకున్నా, డబ్బుకి డబ్బు పదవికి పదవి అన్నీ ఇచ్చినాను, అన్నీ చెల్లుకు చెల్లి అయిపోయాయి. ఇది అన్యాయం అన్న, అసలే నేను ఇప్పుడు ఒట్టి మనిషిని కూడా కాదు. కడుపుతో కానీ ఉన్నావా ఏంది? ఎన్నో నెల? ఏందన్నా నువ్వు నీ జోకులు, నీకు అట్ట అర్థమైంది ఏంది? ఒట్టి మనిషిని కాదు అంటే ఇప్పుడు నేను పేషెంట్ని కదా అని, గుండె జబ్బు పేషెంట్ని కదా అన్న. అయితే ఏం చేయమంటావు? నీకు ఎన్నో కోటాను కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా అన్న, నీ పలుకుబడి ఉపయోగించి నా కేసు కొట్టేసేలా చేయి. ఇక్కడ నా పైన ఉన్న కేసులకే నాకు దిక్కులేదు, ఇక మీ కేసులు చూసుకోవాలా? ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఇప్పుడు నీ మిత్రుడు వంశీ 4-5 నెలలు జైల్లో ఉన్నాడు, ఇప్పుడు నీ టైం వచ్చింది, నువ్వు కూడా 4-5 నెలలు జైల్లో ఉన్నావు అనుకో, మిత్రులిద్దరూ సమానంగా జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చారని జనాలు కాస్త జాలన్న పడతారు. జనాలు జాలి పడితే నువ్వేం పీకుతావన్నా? ప్యాలెస్లో కూర్చుని పబ్జీ గేమ్ ఆడతావా? ఎగ్ పఫ్ఫులు తిని గుర్రు పెట్టి పడుకుంటావా? ఏం గుట్కా నా ముందే నోరులేస్తా ఉంది, తాట తీస్తాయేమనుకున్నావు? పోనీలే ఆపరేషన్ అయ్యి ఎండు నక్కలా ఉన్నావని నేనేదో చూసి పలకరించిపోదామని వస్తే ఏంది నీ గోల? నిన్ను నమ్ముకున్నందుకు నేను నమిలిన గుట్టకాని నా మొహం మీద ఊసుకోవాలి. ఆ పని చేయి. అసలు నీలాంటి చదువు సంధ్య లేనోడిని నా పార్టీలో పెట్టుకుని నీకు మినిస్టర్ పదవి ఇచ్చాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలా? ఇవన్నీ కాదన్నా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. చేసేదేం లేదు, కొన్నాళ్ళు జైల్లో రెస్ట్ తీసుకో, ఆ తర్వాత నీ నిజస్వరూపం బయటపడుతుంది. నీ తెల్లబొచ్చుతో బయటికి రా. నువ్వు ఆ వంశీ కలిసి మన సైకో బ్యాచ్ గంజాయి బ్యాచ్ని కలుస్తూ వాళ్ళ చేతులు పిసుకుతూ ఉండండి. ఏందేంది విడిపించవయ్యా మగడ అంటే చేతులు పిసుక్కోమని సలహాలు ఇస్తావా? అసలు నువ్వు మనిషివేనా? నేను మనిషినో మానవ మృగాన్నో నాకు తెలుసులే, కానీ నువ్వు నీ ఎగస్ట్రాలు మానేసి అన్నీ మూసుకుని కూర్చో. ఎక్కువ వాగేవనుకో జైల్లోకి గోడలు వచ్చేస్తుంది.
బెయిల్ ఇప్పించి బయటికి పంపించలేవు కానీ జైల్లోకి గొడ్డలు మాత్రం పంపించగలవు. ఈ ప్రపంచంలో నీలాంటి స్వార్థపరుణ్ణి, నీలాంటి సైకోని నా జన్మలో చూడలేదు. ఇంతకాలం నీకు ఊడిగం చేశాను చూడు, తప్పు నాదేలే. ఇంకెందుకు ఇక్కడ బయలుదేరు. వెళతాలే, ఇక్కడ ఏం జరగనట్లే ఉండాలి. వెళ్లే ముందు నేను కాస్త నవ్వుతూ వెళ్తా. బయట నా పేరుతో అరుస్తూ డబ్బులిచ్చి పెట్టిన నా సైకో బ్యాచ్ నన్ను చూసి ఓ కేకలు పెట్టాలా. అలా అయితే ఏడుస్తూ ఎల్లి జలగన్నా సరిపోద్ది. అదేంది అంత మాట అన్నావు? మరేం లేదు, నువ్వు నవ్వితే ఏడ్చినట్లు, ఏడిస్తే నవ్వినట్లు ఉంటుంది కదా, అందుకే ఏడమంటున్నా. అప్పుడు చూసే వాళ్ళకి నవ్వులాగా ఉంటుంది. ఎలా ఉంది లాస్ట్ పంచ్ అదురుసు కదా. చిన్నాయనా.